హాయ్ అండి.
వీళ్ళంతా nature gardens group members, Madhurawada Visakhapatnam members అండి. వీళ్ళంతా ఇక్కడ చాలామంది ఉన్నారు చూడండి.
ఆదిలక్ష్మి గారు మన యూట్యూబరు, ప్రమీలారాణి గారు, పులి పద్మ గారు, కరుణ గారు,
విరజశ్రీ గారు, శ్యామల గారు.
శ్యామల గారు.
ఈ ఏరియా అడ్మిన్ విరజదే ఈరోజు సందడి అంతా.
గారి వీడియోలో ఎవరు చెప్పట్లేదు.
ఆ పింక్ బార్డర్ ఉన్న చీరను చూసారా, ఆమె విరజశ్రీ అంటే.
ఈరోజు మధురవాడలో గార్డెన్ మీట్ ప్లస్ చిన్న పిక్నిక్ లాగా మా అడ్మిన్ ఐశ్వర్య గారు, విజయనగరం నుంచి ఆదిలక్ష్మి గారు అందరూ వచ్చారు చూడండి.
మా ఎన్జీ గ్రూప్ అధినేత, కోస్తా జిల్లా అధినేత ఐశ్వర్య గారు ఈవిడే.
ఈరోజు మనం ఒక గార్డెన్ మీట్ are విజిట్కి వచ్చామన్నమాట. వాళ్ళ ఇంటి ముందు సిట్అవుట్ రెండో ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్ కింద సెకండ్ ఫ్లోర్లో ఇలా ఇంటి ముందు ఉన్న ప్లేస్ని సిట్అవుట్గా పెట్టుకుని దానిలో పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్నారు. లోపలికి మెట్ల మీద నుంచి వెళ్ళే దారిలో ఒక పక్కన ఇలా అరేంజ్ చేసుకున్నారు. మెట్లకి రెండు పక్కల కూడా క్రోటన్స్, ఆర్నమెంటల్ ప్లాంట్స్, అలాగే హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నీ భలే అరేంజ్ చేసుకున్నారు. చూసారు కదా, ప్రమీల గారు హాయ్ చెప్తున్నారు మనకి. ఈ గార్డెన్ ఎవరిది అనేది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఆవిడ అందరికీ తెలిసిన ఆవిడే, యూట్యూబ్ ద్వారా అందరికీ సుపరిచితురాలే, మా గ్రూప్ మెంబరు ఆవిడ. అలాగే చాలా అవార్డులు కూడా వచ్చాయి ఆమెకి, నేను చూపిస్తాను.
ఆదిలక్ష్మి గారు కూడా షూట్ చేస్తారు.
ఎలా ఉంటుందా గౌరవం. ఒకరినొకరు తీసుకోండి, ఇద్దరు పెట్టేసుకోండి, మమ్మల్ని మాత్రం ఫుల్ కవర్ చేయండి చాలు.
అబ్బా, ఏం ఎంజాయ్ చేస్తున్నారో వీళ్ళు. ఇక్కడ ఏదో ఐశ్వర్య గారు కొత్తగా అరేంజ్ చేశారు, రౌండ్ రౌండ్గా భలే ఉన్నాయి. అరిసెలు అనుకుంటున్నారా? అరిసెలు కాదు, చూస్తానికి మాత్రం అరిసెలు లాగానే ఉన్నాయి, అరిసె మాత్రం కాదు. దీని గురించి ప్రమీల గారు ఏంటిది?
ఆ ఇది అరిసె కాదండి, ఆవు పేడతో చేసిన పిడక. అరిసె తింటే తిన్న వ్యక్తికి ఆరోగ్యం, బలం. ఇది వేస్తే గార్డెన్ మొత్తానికి శక్తి వస్తుంది.
వావ్, సూపర్ కదా.
అంతేకాదండి, అంతేకాదు, ధూపం వేసుకుంటే ఈ గాలి పీల్చిన వాళ్ళందరికీ, మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా, మనకే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది.
ఓ ఆవు
ఏ గార్డెన్ మీట్ లో ఎవరు పంచుకుని ఉంటారు కదా, మనమే తెచ్చుకున్నాం ఇట్లా చక్కగా పంచుకోవడానికి.
Yes, yes.
అందుకంటే మనం
సూపర్ super.
Special, it's special.
అంటే ఇది ధూపానికైనా ఇంక మన గార్డెన్ కి ఏ విధంగా వాడుకుంటాం? ఈ గార్డెన్ లిక్విడ్స్ రూపంలో నానబెట్టి మనం బెల్లం కలుపుకుని కూడా లిక్విడ్స్ వాడొచ్చండి. సమ్మర్ కి లిక్విడ్ గా కూడా వాడుకోవచ్చు. ఏంటంటే మనకి గార్డెనర్స్ అందరికి దొరకడం కష్టం కాబట్టి మేము చేయించాం. మనకి గోశాల వాళ్ళు, విశాఖపట్నంలో గోశాల వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. చేయించి మనందరికీ అందేలాగా ప్రతి ఏరియాకి పట్టుకొచ్చిస్తున్నాము.
ఆ ఇందాక మన అరిసెల సంగతి అయిపోయింది కదా, ఇప్పుడు మన గార్డెన్ కి ఇది బూస్టర్.
ఇప్పుడు ఇంతకీ ఇది అసలు ఎవరిల్లు అనుకుంటున్నారు?
ఈ గార్డెన్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి ఈ ఈ పాటికే.
బృందావనం చెప్పండి.
యూట్యూబర్ ఇంకెవరిది అయితే బృందావన్ గార్డెన్ కమల గారిది.
బృందావనంలా ఉందండి. బృందావన్ కమలా
చూశారు కదా, మేమందరం పరిచయం చేయాల్సిన అవసరమే లేదు, అందరికీ పరిచితురాలే ఈమె. మన సబ్స్క్రైబర్లు, మా సబ్స్క్రైబర్లు, ఆవిడ సబ్స్క్రైబర్లు, ఇంకొక ఆవిడ ఉన్నారు చూడండి, ఆదిలక్ష్మి గారి సబ్స్క్రైబర్లు ఎంతమంది. ఇక్కడ విరజశ్రీ వాళ్ళ సబ్స్క్రైబర్లు, అబ్బా బాబా యూట్యూబర్లతో నిండిపోయింది ఇవాళ కమల గారి గార్డెన్ అంతా. ఇక్కడ కరుణాస్ కుకింగ్ అని ఆవిడ కూడా యూట్యూబరే, ఎంతమందో చూడండి. Cooking channel. Okay okay, thank you. ఇక్కడ చూసారా, దూరంగా ఒక యూట్యూబర్ బ్యానర్ కడుతున్నారు. మన బ్యానరు. అతి చిన్న వయసులో మొక్కల మీద ప్రేమతో ఒక పక్క చదువుకుంటూ మన గ్రూప్లో సర్వీస్ చేస్తూ ఉంటాడు. మొక్కలంటే చాలా ఇష్టం. ప్రభాత్ గార్డెనర్స్ అని తన ఛానల్ పేరు. ఇప్పుడు ఈ ఏరియా అడ్మిన్ అయిన విరజశ్రీ ఈ వరి కుచ్చుల గురించి చక్కగా వివరిస్తారు, వినండి.
నేచర్ గార్డెనర్స్ ప్రతి మీట్లో కూడా మేము వరికుచ్చుల ప్రాధాన్యతను తెలియజేస్తామండి. ఈ వరికుచ్చులను దాల్నాయుడు గారు తయారు చేసి ఇస్తారు. ఇవి పిచ్చుకలకు, చిన్న చిన్న పక్షులకు ఆహారంగా ఉపయోగపడతాయి. మన మిద్దె తోటల్లో ఉండే చిన్న చిన్న పురుగులను కూడా ఇవి తినేయడం వలన మన మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి.
ఇవాళ ఎవరింటికి వచ్చాము? రైతు నేస్తం అవార్డు గ్రహీత మన యూట్యూబరు బెస్ట్ గార్డెనర్ కమలావతి గారి ఇంటికి వచ్చాం. మనందరం ఈ ఏరియా మధురవాడ అడ్మిన్ అయిన మన విరజాశ్రీ గారు తను మాట్లాడుతున్నారు.
హలో అండి, అందరికి చాలా హ్యాపీగా ఉంది అందరినీ చూడడం ఇక్కడ. ఈ రోజు మనం కమలావతి గారి బృందావనానికి వచ్చాం. సో అందరూ ఎంజాయ్ చేయండి మన మీట్ని.
ఎంతో ఇష్టమైన మా అక్క, మా అందరికీ మనందరికీ పెద్ద అక్క ఆదిలక్ష్మి అక్కనే ఒకసారి రమ్మని పిలుస్తున్నాను. క్లాస్ రకరకాలు చూడండి. నమస్తే అండి. నాకు
మన కోసం విజయనగరం నుంచి అంత దూరం నుంచి వచ్చిన ఆదిలక్ష్మి గారికి చిరు సత్కారం అండి.
కూడా కలుస్తాను, చూస్తాను ఆనందంగాను. అయితే
గార్డెనర్ అయిన థర్టీ ఇయర్స్ నుంచి ఆర్గానిక్ గా వెజిటబుల్ పండిస్తూ ఆ, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తారు ఆవిడ. రు- Maa Ruchulu Abhiruchulu చాలా చాలా బాగుంటాయి ఆవిడ వీడియోస్. ఆవిడ గురించి ఇంట్రడక్షన్ ఐశ్వర్య గారు చెప్తారు.
వారంలో నేను ఈ మధ్యకాలంలో ఒక ఆర్టికల్ రాశాను మన గ్రూప్లో. వారంలో మూడు రోజులు నాకు కాయగూరలు వచ్చేసి, కాయగూరలతో పాటు వంటలు కూడా మూడు రోజులు నేను మా మేడం గారి ఇంట్లో నుంచి తింటున్నాను. ఆ మేడం ఎవరో మీరు ఒకసారి చూడండి, సుజాత గారు అని చెప్పి, తలసలా సుజాత గారు మన గార్డెన్ గ్రూప్స్ అందరికీ పెద్దండి. నాకు చాలా హెల్ప్ చేస్తారు, సపోర్ట్ ఇస్తారు. ఏ అవసరం వచ్చినా ఆదిలక్ష్మి గారు, సుజాత గారు, నెక్స్ట్ మాకు పెద్దలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వారందరూ కూడా నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. వీరందరి సపోర్ట్ తోటే మనం ముందుకెళ్తున్నాం. ఒకరితోటి ఏది కూడా సాధ్యం కాదండి, కలిసి చేస్తేనే మనం మంచిగా వెళ్ళగలం. నాకు ఈ వీళ్ళందరితో కలయిక, వీళ్ళందరితో కలిసి నాకు సపోర్ట్తో ముందుకెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది.
మీ అభిమానానికి చాలా thanks అండి ఐశ్వర్య గారు, నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
Thank you Naidu గారు.
Thank you అండి.
ఎందుకు వచ్చారంటే మిమ్మల్ని అందరినీ చూడటానికే కాదు, మీ అందరికీ సమ్మర్ కేర్ అంటే వేసవికాలం స్టార్ట్ అయిపోతుంది కదండి. నేను చెప్పేదానికి సీనియర్ గార్డెనర్ చెప్పేదానికి తేడా ఉంటుంది కాబట్టి మా మేడం గారు చెప్తారు, వివరిస్తారు. నెక్స్ట్ సుజాత గారు, మేడం గారు ఇద్దరు షేర్ చేసుకుని ఇద్దరు రెండు టాపిక్స్ చెప్తారు మీ అందరికి.
ఆదిలక్ష్మి గారు విత్తనాలు ఏ విత్తనాలు వేయాలి, వేసవిలో ఏ విత్తనాలు వేయాలి, ఎలా వేసుకోవాలి, ఎలా జాగ్రత్తలు పాటించాలి అనేది ఆవిడ చెప్పారు. విత్తనం వేసిన తర్వాత వాటిని ఎలా కాపాడుకోవాలి, ఎండల నుంచి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి పోషకాలు ఇవ్వాలి అనేది నేను చెప్పడం జరిగింది. మా ఇద్దరికి మైక్ ఇస్తే మేము చాలాసేపు మాట్లాడతాం, అందుకే అదంతా కట్ చేసేసి మీకు క్లుప్తంగా ఇలా చెప్పాను అనమాట. ఇక్కడ నాయుడు గారు ఏదో స్పెషల్గా ఒక ప్యాకెట్ ఏదో తీసుకొచ్చారు మన సభ్యులందరి కోసం. అది ఐశ్వర్య గారు ఓపెన్ చేస్తున్నారు, అదేంటో చూద్దాం. ఆయన ఏం తెచ్చినా స్పెషల్గానే ఉంటుంది కదా.
వావ్, రెడ్ బగడ బంతి.
వావ్, రెడ్ బొగడ బంతి.
నేను ఒకే ఒక ప్యాకెట్ ఇచ్చాను అందరి కోసం.
ఆ.
అంటే సీడ్స్ సేవ్ చేయడం నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి.
ఈ రెడ్ పొగడబంతి చాలా అందంగా ఉంటుందండి. నాయుడు గారికి చాలా తక్కువ విత్తనాలు ఇస్తే ఆయన తిరిగి ఎన్ని ప్యాకెట్లు విత్తనాలు సేవ్ చేసి తెచ్చారో చూడండి సభ్యుల కోసం. ఇలా చేస్తే ఎవ్వరూ విత్తనాన్ని కొనే అవసరం ఉండదు కదా.
ఇక్కడ ఒక మంచి సందడి జరుగుతుంది చూడండి. వీళ్ళందరి చేతిలో ఏం కనపడుతున్నాయి?
దేశీ ఆవు పిడకలు.
ఓ, దేనికివి?
దేశీ ఆవు పిడకలు ఇంట్లో ధూపం వేస్తే ఇంటికి మనకి కూడా చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ. కాబట్టి దేశీ ఆవు పిడకల్ని చక్కగా ధూపం కింద వాడదాం. రెడీమేడ్ ఆ స్టిక్స్ అన్ని కూడా వాడొద్దు. ఇది చాలా బాగుంటుంది. ఆ ఇంటికి, మన తోటకి, మనకి అందరికి కూడా చాలా మంచిది. ఏంటివి?
మీకు ఇంకొక మంచి విషయం చెప్పనా?
డెలివరీలు అయిన వాళ్ళకి, పసిపిల్లలు ఉన్న వాళ్ళకి రెండు మూడు సంవత్సరాల వరకు ఇంట్లో ప్రతిరోజు సాంబ్రాణి పొగ మానేసేసి వీటితో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. అసలు తెలియని ఒక రకమైన మనసు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చెప్పలేం, అది మాటలతో చెప్పలేం, అంత బాగుంది. దీని పొగ పొగ అనిపిస్తుంది కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు అందుబాటులో ఉంటే మాత్రం తప్పనిసరిగా వాడండి. ఇతరులకు కూడా మీరు గిఫ్ట్లుగా కూడా ఇవే ఇవ్వండి.
విశాఖపట్నంలో మేము అందుబాటులో ఉండేలా మేము ఏర్పాటు చేస్తున్నామండి. మా ఎన్జీ గ్రూప్ ద్వారా మేము చేస్తున్నాం.
దీనివల్ల దోమలు కూడా రావండి.
ఓ, ఇంకా బాగుంది.
ఎన్జీ మనది,
ఎన్జీ మనది, ఎన్జీ మనది.
ఇంకా ఆలస్యం చేయకుండా కమల గారి గార్డెన్ అంతా చూసేద్దామండి. ఈమె కూడా రైతు నేస్తం అవార్డు వచ్చింది, మంచి అవార్డు. అలాగే ఎంత కష్టపడితే అవార్డు వచ్చిందో చూడండి. ఈ గార్డెన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నర్సరీ పద్ధతిలో బీర మొక్కలు వేసుకున్నారు పైకి తీసుకెళ్ళి నాటుకుంటానికి వీలుగా. అలాగే మింట్ తులసి, ఇది మౌత్ ఫ్రెషనర్గా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. భోంచేసిన తర్వాత, ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత ఇలా నలిపి చూశాను, చాలా మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంది. అలాగే ఈ వీడియోని చివరికంటా స్కిప్ చేయకుండా చూడండి. చాలా కష్టపడి ఇంత పెద్ద గార్డెన్ని తక్కువ టైంలో షార్ట్ కట్ చేసి పెట్టాము. అలాగే ఆవిడ అంత కష్టపడి వేసుకున్న గార్డెన్ని మనం కాసేపు చూసి ఆనందించడంలో తప్పులేదు. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే సరదాలు సందడి కూడా బాగుంటుంది. ఇలా మొత్తం వాళ్ళ సిట్అవుట్ కూడా ఇక్కడే కాబట్టి చక్కగా పూల మొక్కలు కూడా ఎక్కువ వేసుకుని వాటిని ఎంజాయ్ చేయడానికి వీలుగా అన్నీ పెట్టుకున్నారు. చుట్టూ ఫ్రేములు కట్టించేసుకుని ఇలా పాకించడానికి వీలుగా పెట్టారు. మా బృందావనం యూట్యూబర్గా కూడా ఆవిడ అందరికీ పరిచితురాలేనండి. ఈ ఎల్లో కలర్ బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా పెద్దగా విచ్చిలితే కనుక ఇంకా మంచి కలర్ వస్తే భలేగా ఉంటుంది. అన్ని మొక్కలు, అన్ని రకాల మొక్కల్ని వేసుకున్నారు. అలాగే ఒక పెద్ద బ్లాక్ టబ్బులో దానిమ్మ చెట్టుని ఇలా వేశారు. ఒక పెద్ద టబ్బు ఉంటుంది కదండి, అది మన రాధా మనోహరం మాత్రం కింద నుంచి వేసుకొచ్చారు. కానీ అదిగోండి చూసారా, అది దానిమ్మ చెట్టు యొక్క టబ్ అనమాట. ఎడీనియమ్స్ కూడా రంగురంగులుగా ఆహ్లాదపరుస్తూ ఉన్నాయి. ఇదొక్క ఫ్లోర్ అండి, ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ ఇది, థర్డ్ ఫోర్త్ ఫ్లోర్ కూడా ఉన్నాయి. మీరు ఓపికగా చూడండి, చాలా తక్కువ టైంలోనే తీసాము. అన్ని మొక్కల్ని వివరిస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. చూసారా, హెల్దీగా ఉన్నాయి కదా వంకాయలు.
మొక్కలు కోసి వండుకుంటానికి ఈ వంకాయ చాలా సూపర్గా ఉంటదంట కమల గారు చెప్తున్నారు. అలాగే ఈ వంకాయలు అయితే అసలు వేసిన వెంటనే, నూనెలో వేసిన వెంటనే మగ్గిపోయి చాలా టేస్టీగా ఉంటదంట.
ఇలాగ రౌండ్ చక్రాలే కట్ చేయాలా?
ఒక్కొక్క చెట్టుకి ఎన్నేసి కాయలు ఉన్నాయో చూడండి. అక్కడ బటర్నట్ స్క్వాష్, చిక్కుడుకాయలు లాంటివి కనపడుతున్నాయి.
ఇది చిక్కుడేనమ్మా?
ఇది చిక్కుడు కాదండి, అనపకాయలు అంటున్నారు.
మీరు ఇటు వచ్చేయండి.
ఇది నేను పెంచడం కూడా ఫస్ట్ టైం ఇది.
ఓకే,
మనం అంటే చిక్కుడు మొత్తం కాయతో పాటు వండేస్తాం కదా, సో ఇది ఇది ఓన్లీ సీడ్ వండుకుంటారంట.
అవును. ఇది సీడ్ ఓన్లీనా?
ఉండండి, ఒక కాయ మీకు విడిగా ప్రమీల గారు తీసి చూపిస్తారు. చూస్తానికి చిక్కుడుకాయలానే ఉన్నాయి, లోపల గింజలు కూడా అలాగే ఉన్నాయి. ఈ గింజలు నానబెట్టి కూర వండుకుంటారంట. పచ్చిగా ఉన్నప్పుడు మన బఠానీ గింజల్లాగా కూర చేసేసుకుంటారంట. అనుములు లేకపోతే అనప గింజలు అంటారంట. కమల గారు వాళ్ళ ఫామ్లోని పళ్ళు, కాకరకాయలు, అరటిపళ్ళు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒక మంచి టేబుల్ నిమ్మ ఉందండి. అది కూడా చాలా పెద్ద చెట్టే కానీ బ్లా చిన్న బకెటే, బ్లాక్ టబ్ కూడా కాదు, బకెటే. చూసారుగా ఎంత బాగుందో అసలు. ఎప్పుడో చాలా సంవత్సరాలు అయి ఉంటుంది వేసి ఆ బకెట్లో వేశారు, బాగా కాస్తుంది. ఇక్కడ ఒక వంగ చెట్టు, ఇందాక చూసిన మనం చూసిన వంగ చెట్టే కానీ ఎంత ఫ్రెష్గా నవనవలాడుతా భలే బాగుంది కాయ మాత్రం. ఇవన్నీ పీస్ లిల్లీస్ అన్నీ మెట్లు పక్కన దారిలో వెళ్ళేటప్పుడు పైకి వెళ్ళేటప్పుడు పెట్టారు. అది నేను మళ్ళీ చూపిస్తాను, వెనక్కి వెళ్దాం మళ్ళీ. ఈ రాధా మనోహరాలు ఇవన్నీ అనమాట. ఇవి మనం పైకి వెళ్ళే లోపల వీళ్ళందరూ స్నాక్స్ అవి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మొత్తం అయ్యే లోపల మనం పైకి వెళ్ళి ఒకసారి మీకు గార్డెన్ అంతా చూపిస్తున్నాను. కరుణశ్రీ ఇదంతా స్నాక్స్ అవి ఇస్తుంది. మొత్తం ఈ అరటిపళ్ళు అయితే భవానీ గారు ఇస్తున్నారు. అవి కమలావతి గారి గార్డెన్లో వంట భలే తీయగా ఉన్నాయిలేండి, భలే ఉన్నాయి అన్నమాట. కొలియాసు, అలాగే కెలోడియంలో ఇదొక రకం అనమాట. ఇది కొంచెం ఇండోరు, తర్వాత ఎండ కూడా తగలాలి, మంచి మొక్క. ఇది కూడా బాగుంటుంది లోపల పెట్టుకోవటానికి ఆర్నమెంటల్గా కూడా. ఇంకొక కొలియాసు, తర్వాత క్రోటన్స్, స్పైడర్ ప్లాంట్స్, అన్నీ హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇవన్నీ అనమాట. వచ్చేసాం మెట్ల దగ్గరకు వచ్చేసాం చూడండి. ఇది కింద నుంచి ఇందాక మేము వచ్చిన దారి, అంటే ఫస్ట్ ఫ్లోర్లో నుండి సెకండ్ ఫ్లోర్లోకి వస్తున్న దారిలో ప్రతి స్టెప్ మీద మొక్కలు ఉన్నాయి చూసారా. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం. థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళే చోట కూడా సేమ్ ఇదే ప్యాటర్న్, మొత్తం అన్ని మొక్కలు అలా పెట్టేసి ఉన్నాయి. ఇంకా పైకి వెళ్ళిపోదాం చూడండి. ఒక్కసారి మీకు గార్డెన్ అంతా అలా గబగబా చూపించేస్తాను, మిమ్మల్ని విసిగించకుండా. వచ్చేసాం, థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాం చూడండి ఎంత హైట్లో ఉందో. ఇవన్నీ ఒక్కసారి అలా చూపించేస్తాను చూడండి ఒక్కసారి. ఇవి మొత్తం మీద ఈ బాల్కనీ పెట్టగోడ మీద కూడా అన్నీ పెట్టేసుకున్నారు. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది, మంచి ఆహ్లాదకరంగా ఉంది, చల్లబడింది వాతావరణం కూడా. సాయంత్రం అయిపోయింది కదా, మొక్కలు బాగున్నాయి, చూస్తానికి బాగుంది. ఇక్కడ మీకు ఒక మొలగ చెట్టు చూపిస్తాను. టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ని హాఫ్ డ్రమ్ కట్ చేసి పెట్టారు చూడండి ఎంత బాగుందో. అది చెట్టు కూడా బాగా ముదిరి చెట్టు, బాగా పెద్ద చెట్టు, బాగా ప్రూనింగ్ చేసినట్టున్నారు. చెట్టు కాయలు కూడా బాగా వచ్చాయి. లైటింగ్ వల్ల మీకు కాయలు కనపట్లేదు కానీ కాయలు బాగా వచ్చాయి. పైనుంచి వ్యూ బాగుందని తీశాను. అంటే ఇది థర్డ్ ఫ్లోర్లో నుంచి సెకండ్ ఫ్లోర్ది అనమాట. చూడండి ఎంత బాగుందో, నాకు నచ్చింది, అందుకే దీన్ని కూడా క్యాప్చర్ చేశాను. ఇదంతా ఫ్రేమ్ వర్క్ చేసి అన్ని పాకుడు మొక్కలన్నీ ఎక్కించడానికి తీగజాతి మొక్కల కోసం పెట్టుకున్నారు. బాగుంది కదా పైనుంచి చూస్తున్నప్పుడు. అలాగే ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు దారిలో ఇవన్నీ రౌండ్ మెట్లు. ఇవి మెట్లు మరీ కష్టం, ఆవిడ రోజు ఎక్కి మెట్లు ఎక్కి నీళ్ళు ఎలా పోస్తున్నారో కానీ చాలా కష్టపడుతున్నారు. మెంతి కూర ఫ్రెష్గా ఉంది. అలాగే ఒక రౌండ్ ఇదంతా చూపించేస్తున్నాను మీకు, ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న మొక్కలన్నీ చూపించేస్తున్నాను. వెనకాల గ్రీనరీగా కొండలు అవి ఎంత బాగుందో చూడండి. అన్నీ కూడా ఇదే సైజు టబ్బుల్లో వేసుకున్నారు, లేదా హాఫ్ డ్రమ్ కట్ చేసిన దానిలో వేసుకున్నారు. పళ్ళ మొక్కలన్నీ ఎక్కువ ఇక్కడ ఉన్నాయి. తర్వాత కంపోస్ట్ కూడా ఇక్కడే ఉన్నట్టుంది. మరి ఇక్కడి నుంచే ఆవిడ అన్ని మొక్కలకి సప్లై చేస్తారనుకుంటా అన్ని ఫ్లోర్లో. చాలా కష్టపడుతున్నారండి. కష్టపడితే కానీ ఏది కూడా సాధించలేము. మధ్యలో చూసారా ఒక మడి కట్టి ఆ మడిలో ఒక ధాన్యం చెట్టు వేశారు. ఇదైతే చాలా హెల్దీగా ఉంది, కాయలు అయితే భలే హెల్దీగా ఉన్నాయి. ఒకటో రెండో మొక్కలు మరి నేనైతే క్లియర్గా తీయలేకపోయాను దాన్ని. బాగుంది మధ్యలో మడి కట్టడం, దానిలో ఈ పళ్ళ మొక్కలు వేయటం. ఇంకోటి చూసారా నారింజకాయ చెట్టును పండిపోయి అలా ఉన్నాయన్నమాట. ఇదైతే అసలు మరి ఈ కుండీనే అండి, సైజ్ అయితే అదే కుండీ. ఆ కుండీలో చూడండి ఎంత బాగున్నాయో అసలు. అది కొయ్యకుండా ఉండలేరు ఎవరు కూడా, కానీ కొయ్యబుద్ధి అవ్వదు. మిద్దె తోటదారులకు మాత్రం కొయ్యబుద్ధి అవ్వదు, తినబుద్ధి అవ్వదండి. ఎందుకంటే అవి కష్టపడి పెంచేటప్పటికి అలా అనిపిస్తాయి. ఇక్కడ కొత్తిమీర పువ్వులు పూసేసింది, ధనియాల కోసం విత్తనం కోసం వదిలేసినట్టున్నారు. అన్నీ చిన్న చిన్న బకెట్టుల్లో చిక్కుళ్ళు వేశారు చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. అన్ని బకెట్లన్నీ చిన్నవే, ఆ బకెట్లోనే చిక్కుడుకాయలు వేసి కాపిస్తున్నారనమాట. ఈ విత్తనం కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఈ బాగుంది చూసారుగా, చూస్తానికి బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుందని చెప్పారు ఆవిడ. ఇదిగోండి బకెట్లు, అదే సైజు బకెట్లో ఇక్కడ వైలెట్ కలర్ చిక్కుడు, ఇది మామూలుగా అందరిళ్లలోనూ ఉందనుకోండి. పసుపు కూడా రెడీగా ఉంది హార్వెస్ట్ చేయడానికి, ఇంకొక వన్ వీక్ ఆగి తీస్తాను అంటున్నారు ఆవిడ. లాస్ట్ ఇయర్ కూడా ఆవిడ వీడియో చేసి పెట్టారు, బాగా వచ్చింది ఆ పసుపు కూడా అనమాట.
ఇక్కడ నుంచి చూడండి, దూరంగా వాటర్ ట్యాంక్ కనపడుతుంది మీకు. ఆ వాటర్ ట్యాంక్ను కూడా వర్లీ ఆర్ట్ పెయింటింగ్ తోటి బాగా డెకరేట్ చేశారు. బాగుంది, చూస్తుంటే కూడా బాగుంది. బయట కూడా వెదర్ బాగుంది, మంచి ఆహ్లాదకరంగా ఉంది. ఉదయం పూట అయితే ఇంకా బాగుంటుంది. ఈ సీనరీ అంతా చుట్టూ కొండలు గ్రీనరీ తోటి చాలా బాగుంది. అందుకే అందరూ పైన ఇంకొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేశారు. ఇంకా కిందకి వెళ్ళిపోదాంలేండి. నేను ఫోర్త్ ఫ్లోర్లోంచి థర్డ్ ఫ్లోర్ చూపిస్తున్నాను చూడండి. థర్డ్ ఫ్లోర్లో బయట ఇలా ఇక్కడ కూడా గ్రిల్ వేసి పాకే మొక్కలు, తీగజాతి మొక్కలు వేసుకోవటానికి రెడీ చేసుకున్నారు. కృషి ఉంటే ఋషులు అవుతారు అనే మాట మిద్దె తోటదారులు కూడా వర్తిస్తుందండి. కృషి ఉంటేనే మిద్దె తోటదారులు కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఇలాగే అవార్డులు కూడా వస్తూ ఉంటాయి. ఇంకా కిందకు వచ్చేసామండి. ఇక్కడ డాక్టర్ రామకృష్ణ గారు, డాక్టర్ సునీత గారు విశాఖ ప్రజలందరికీ సుపరిచితులే. ఆయన వైద్య సేవలు అందించడంలో ఇప్పుడు మా గ్రూప్ సభ్యులు ఆయన మా గ్రూప్ సభ్యులందరికీ కిచెన్ కంపోస్ట్ తయారు చేయటం, మామూలు కంపోస్ట్ విషయంలో చాలా మెళుకువలు తెలుసుకుని ఆయన మా సభ్యులందరికీ రోజు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. అంత బిజీగా ఉంటూ కూడా ఈ మీట్కి వచ్చినందుకు రామకృష్ణ గారికి, సునీత గారికి ధన్యవాదాలండి. ఇక్కడ శ్రీదేవి గారికి ఆయుర్వేద మొక్కల పేర్లు చెప్పినందుకు ఆవిడ విన్నర్ అయిపోయారు. కొత్తగా జాయిన్ అయిన మాధవి గారికి కూడా ఈ గ్రూప్ సభ్యులు చిన్న గిఫ్ట్ తోటి ఆవిడకి స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ లక్ష్మి గారు ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న అందరిలో కంటే పెద్ద ఆవిడైనా సరే సేవల్లో కూడా అలాగే ఎక్కువ సేవ చేస్తున్నారు ఈ గ్రూప్కి. ఆవిడకి కూడా చిన్న గిఫ్ట్తో సత్కరిస్తున్నారు.
టీం అందరికీ కూడా మీరు చాలా
శివజ్యోతి గారు కూడా న్యూ జాయినింగ్, ఆవిడకి కూడా ఒక గిఫ్ట్. క్విజ్ పోటీలో గెలుచుకున్న గీతా గారికి ఒక మంచి గిఫ్ట్ అండి.
యంగ్ డాక్టర్ అండ్ గార్డెనర్ కూడా. తను చూసి మనం నిజంగా చాలా నేర్చుకోవాలి. ప్రతి మీట్కి వస్తాడు, చాలా హెల్ప్ చేస్తాడు.
అలా చీకటి పడిపోయి లైట్లు కూడా వేసేసారు, చూసారు కదా. కమలావతి గారి గార్డెన్ మీట్ చాలా బాగుంది అనుకుంటున్నాను, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.